అమ్మకి యాక్సిడెంట్ అయిందటనే, పోదప్పా. బావా ఎంత మంచోడు అయ్యాను. మా అమ్మకి ఒక కొడుకున్నా నీ లెక్క చూసుకుందునో లేదో.
ఆయన నా కుమారు. ఆయనకు మీ లెక్క గవర్నమెంట్ నౌకరు లేదు. ఓ ట్రాక్టర్ ఉన్నది, ఓ హార్వెస్టర్ ఉన్నది. వాళ్ళ పొలం వీళ్ళ పొలం కౌలు చేసుకుంటూ ఉంటాడు గంతే.
మా అమ్మ ఎవరు లేనప్పుడు నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటది. వాళ్ళందరి ముందు నిన్ను తీసి పడేసినట్టు మాట్లాడితే నాతో అయితలేదు అయ్యా, నాతో కాదు. నువ్వు నేను కాసేపు ఉండే సత్తా. ఏందే వైష్ణవి, పొద్దుగాల లేచి గీ ఆకలి ఉడత కాకపోవునా? ఎక్కడ పన్నా ఆనే ఉన్నది. గడ చూడు, గిన్నెలన్నీ అట్టనే ఉన్నాయి. ఇప్పుడంటే నడుతుంది గాని రేపు అత్తగారింటికి పోతే అత్త ఊకుంటదానే? ఎన్నెన్ని మాటలు అంటది.
నేనెందుకు పోతానే అక్క, బావ ఎట్లయినా ఇల్లరికమే వచ్చిండు. నాకు వచ్చేటైనా కూడా అమ్మ ఇల్లరికమే తీసుకొని వత్తది.
నాకైనట్టు నీకైతుందని గ్యారంటీ ఏమున్నదే? అయినా అందరు మొగోళ్ళు మీ బావ లెక్క మంచోళ్ళు ఉంటారా చెప్పు?
బావ మంచోడా చెడ్డోడా కాదే, బావకు అమ్మా నాన్న లేరు కాబట్టి తీసుకొని వచ్చిండ్రు ఇల్లరికం. నాకు కూడా అమ్మా నాన్న లేని వాళ్ళని చూసి తీసుకొని వత్తది.
గట్ల ఆశలు పెట్టుకొని కూసోకే, అవి కాకపోతే మళ్ళీ నువ్వే బాధపడతావు.
ఉమ్, సరే గంతియే. అవునే, అమ్మ కనిపిత్తలేంది పొద్దున్న నుంచి, ఎటు పోయింది?
కరీంనగర్ పోయింది చిట్టి కట్టడానికి.
అవునా, ఆ? లక్ష్మ ఆంటీ దగ్గరికానే?
అవును, నీకెట్ట తెలుసు?
ఇగో లక్ష్మ అంటే ఫోన్ చేస్తుంది.
అవునా, ఇదే. ఆ ఆంటీ, అమ్మ రాలేగా ఇంటికి ఇంకా? ఏంది యాక్సిడెంటా? ఎట్లున్నది ఇప్పుడు మా అమ్మ? సరే ఆంటీ, మేము అత్తాన మాగు.
ఏమైందక్క?
అమ్మకి యాక్సిడెంట్ అయిందటనే, పోదప్పా. బావా బావా
ఆ అనిలు, ఆ రాజాబాబు మూడు ఎకరాలు అయిపోయిందా దున్నుడు? ఏంది ఇంకా రాలేదా? అరే ఎంతసేపు అయ్యా దున్నుడు అది? ఆ మల్లేశం బాబు ఫోన్ చేస్తుండే, తొందర కానీ.
బావా బావా
నేను టిఫిన్ మా పట్టుకొత్తా కానీ ఆ దున్నుడు జల్ది కానీ, సరేనా? ఆ, సరే.
బావా, ఏడికి పోతున్నావు బావా?
అడిగింది పొలం కాడికి పోతున్నా.
మా అమ్మకి యాక్సిడెంట్ అయిందట.
ఏంది యాక్సిడెంట్ అయిందా? ఎటు పోయింది?
పొద్దుగాల గా లక్ష్మ ఆంటీ వాళ్ళ ఇంటికి పోయి చిట్టి కట్టత్తాను పోయింది.
అయినా ఒకదాన్ని పంపించరే, నేను దించాకున్నా కరీంనగర్కి.
కరీంనగర్ లో ఏదో చిన్న పని ఉన్నదంట బావా, అది చూసుకొని వత్తా అని పోయింది.
ఛీ, ఒక్క పని చక్కగా చేయరే మీరు. నడు పోంపా, చూస్తున్నాం ఇంకా.
పా.
ఏంది అమ్మ నువ్వు ఉండే కాడు ఉండవా? చూడు చేతి ఇరిగి ఆ నొసలు మొత్తం కొట్టుకపోయింది. ఇంకా నయం పొద్దున్న లేచిన గడే మంచిగా ఉన్నది. కాలుగిట్లు ఇరుగుంటే ఎట్లా ఇప్పుడు చెప్పు.
అట్లా అత్తమ్మా, మీరు బయటికి పోగా ఒక్క మాట అయిపోరా నాకు.
చెప్తూ బిడ్డ, ఒక్క పని అయ్యేది ఉంటే ఫోన్ చేసి రమ్మంటు గాని నాకు రెండు మూడు పనులు ఉండే. ఇక నా ఎంబడి నిన్ను తిప్పుకుంటే ఎట్లుంటది, నీకేదన్నా పని ఉంటే నువ్వు చేసుకుంటావు కదా అని పోయినా పోయినందుకు గిట్ల అయింది బిడ్డ. ఏం చేయాలి, నాకు ఆశారం మంచిగా లేదు.
సరే సరే the Vaishnavi, నాకు కూర్చొని కోపో.
అది బిడ్డ ఆడ కూసుంటది.
ఏ ఊకో అత్తమ్మా, పాన మంచిగా మీ కింద కూర్చుంటావా? కూర్చొని కూర్చుంది పోతే పో.
ఆ సరే బావా.
అసలు ఏమైంది అత్తమ్మా, అసలు ఎట్లా జరిగింది యాక్సిడెంట్?
అదా బిడ్డ, లచ్చక్కకు పైసలు ఇచ్చేది ఉన్నదని వాళ్ళ ఇంటికి పోయినా. వాళ్ళ ఇల్లు మెయిన్ రోడ్డుకే కదా, పైసలు ఇచ్చిన ఆయనతో ఆటో ఎక్కుతా అని రోడ్డు దాటిన ఎవడో మోరుదో పోరడు ఆయనతో బండి తీసుకొచ్చిండు, నాకు గుద్దిండు. ఆడ పడ్డ వాళ్ళు ఆయనతో లచ్చక్కోళ్ళ కొడుకే ఆయనతో ఆ పోరని దొరకబడదామని చూసిండు కానీ ఆ పోరడు దొరకలేదు. ఇక దావకాలకు తీసుకుపోయిండు నన్ను.
చూసినావా అమ్మ, ఇల్లరికం అల్లుని చేసినావు కాబట్టే నీకు కట్టంలో కూడా మేము చూసుకుంటాను. అదే నువ్వు బయట ఇచ్చినావు అనుకో, నీ కట్టంలో మేము చూసుకుందామా చెప్పు. అమ్మా, నీ అల్లుడు నిన్ను ఆపద సంపతికి కొడుకు లెక్క చూసుకుంటాడు.
అవును బిడ్డ, నీకు లగ్గం చేసి ఇల్లరికం అల్లుని తెచ్చుకుందామని చుట్టుపక్కల వాళ్ళను సంబంధాలు చూడమంటే అందరు ఉండి గా ఇల్లరికం అల్లుని తెచ్చుకుంటారా, ఆడిపిల్ల అన్నాక అత్తగారింటికి పోయి ఉండాలి గాని గీడుండు ఏందని నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడిండ్రే. కానీ దేవుని దయ వల్ల నాకు బంగారం అసొంటి అల్లుడు దొరికిండు. అందరు కూడా ఇంటికి వచ్చిన అల్లుడు మీకు కొడుకు లెక్క చూసుకుంటాడా, నిన్ను మంచిగా చూసుకుంటాడా, ఓర్వడు తిడతారు అది ఇది అనుకుంటా పేర్నాలు పెట్టిండ్రు బిడ్డ. కానీ నా అల్లుడు నన్ను మంచిగా చూసుకుంటాడు, నన్ను కొడుకు లెక్క చూసుకుంటాండే.
ఆ అవునే అమ్మా, ఇప్పుడు నువ్వే అంటానావు కదా ఆడపిల్లకి అత్తగారి ఇల్లే అందమని. అందరూ అంటారా నువ్వే అన్నావు కదా ఆడపిల్లని ఇంట్లో ఉంచుకోవద్దు బయటకి ఇయ్యాలని. నాకంటే ఇల్లరికం అల్లుని తీసుకొచ్చినావు, చెల్లెని మాత్రం అట్లా చేయకే, దీన్ని బయటకే ఇయ్యి. ఆ నాకు తెలిసిది నువ్వు దీన్ని బయటకే ఇస్తావని.
ఏంది బిడ్డ, చెల్లెను బయటికి అన్నా? ఇయ్యా, దానికి కూడా అల్లుడు అసొంటి మంచి సంబంధం చూసి ఆ అల్లుడిని కూడా ఇల్లరికమే తీసుకొచ్చుకుంటా. దీన్ని బయటికి ఇచ్చేది లేదు. మీరిద్దరూ నా కళ్ళ ముందే ఉండాలి.
అదేందమ్మా గట్లంటావు? నాకు ఇల్లరికం అల్లుని తీసుకొచ్చి పెళ్లి చేసినావు, ఇప్పుడు దీన్ని కూడా చేసినావు అనుకో మందితో మాటలు పడతావు ఇంకా.
లోకం కాకులే బిడ్డ, వాళ్ళు గట్లనే ఒర్రుతారు, వాళ్ళ మాట పట్టించుకోవద్దు. మొన్న గా సమత బిడ్డ గట్లనే మంది మాటలు పట్టుకొని వాళ్ళ బిడ్డకు బయటోళ్ళనిచ్చి పెళ్లి చేసింది. వాళ్ళ అల్లుడు రోజు తాగుడాట, కొట్టుడాట, పొల్లను టార్చర్ చేసుడాట. అమ్మ గిట్లా అని సమతకు ఫోన్ చేసి చెప్పిందట వాళ్ళ బిడ్డ. వాళ్ళ బిడ్డ చెప్పిన మాట వినక నా అల్లుడు మంచోడని అల్లుడిని నమ్మింది. ఆయనతో పొల్ల పోరడి చేసే టార్చర్ భరించలేక ఉరి పెట్టుకొని చచ్చిపోయింది. మొన్న సమత నా ముందట ఏడ్చుకుంటా బాధపడుతాంది, అయ్యో నా బిడ్డకు గా బయట సంబంధం ఎందుకు ఇచ్చి చేసిన, బంగారం కూడా ఇల్లరిక సంబంధం ఇచ్చి చేసిన మంచిగుండు, నా బిడ్డ నా కళ్ళ ముందర మంచిగుండని ఓ అని ఒర్రింది మొన్న. ఇగో బుజ్జి, నాకు మందితో సంబంధం లేదే, నా చిన్న బిడ్డకు కూడా నేను ఇల్లరిక సంబంధమే చేస్తా, మీరిద్దరు నా కళ్ళ ముందట ఉండు, సంతోషంగా ఉండు, నాకు కావాలి గంతే, నువ్వేం మాట్లాడకు ఇక.
ఏమైంది అక్క గట్ల మాట్లాడతాను? నువ్వు ఇంట్లోండి అమ్మ ఎట్లా చూసుకుంటానవో నాకట్లా చూసుకోబుద్ధి కాదా? ఏమో నేను బయట దాని లెక్క మాట్లాడతాను.
నీకేం తెలియదు, నువ్వు ఆగే. అమ్మ, ఇద్దరు అల్లుళ్ళు ఒకే ఇంట్లో ఉంటే ఎవరి గుణం వేసి ఉంటుందో తెలియదు. పోంగా పోంగా పెద్ద పెద్ద లొల్లులు అవుతాయి.
ఏందో ప్రియా గట్ట మాట్లాడతావు? నా గుణం ఏందో నీకు తెలియదా?
నువ్వు ఆగు బావా, నీకేం తెలియదు.
ఏ నువ్వుకోయే అత్తమ్మ, మీరైతే గట్టిగా అనుకుంటారు కదా వైష్ణవికి ఇల్లరికి వెళ్ళి తెద్దామని.
అవును బిడ్డ.
సరే ఎక్కడ మంచి సంబంధం చూద్దాం కానీ ప్రియా మాట్లాడింది మాజాలు కానీ పోయి అన్నం కూర వండుపో.
అయ్యో పోతా, నాకు రాదు.
సరే అత్తమ్మ, నేను అట్లా పొలం కాడ పోయేస్తా.
సరే బిడ్డ, పైలంగా పోయిరా, పొద్దుగాలనే పోయేటోని కావచ్చు, ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు ఇన్నే ఉండుడైంది.
సరే అత్తమ్మ.
పో.
అవునత్తమ్మ.
చిన్నదానా,
ఆ చెప్పే.
అక్క ఏం కూర వండుతుందో ఏమో, పప్పు అండకాని బిడ్డ, పప్పు తినద్దు అన్నాడు కదా.
సరే చెప్తా.
ఏందో ఏమో రోజు బండెడు బట్టలు అవుతాను. నా చెల్లుండి ఏం లాభమో ఏందో, అన్ని నేనే చేసుడు అవుతాను.
ప్రియా ప్రియా
ఆ
ఎక్కడున్నావానే?
నువ్వేంది పోయినట్టు పోయి మళ్ళొత్తాను?
ఏం లేదే, ఈ నెల ఖర్చులకు పైసలు ఇవ్వలే కదనే, మర్చిపోయినా, ఈ వాడికి పోయినా గుర్తొచ్చింది.
ఎంత మంచోడు అయ్యాను. మా అమ్మకి ఒక కొడుకున్నా నీ లెక్క చూసుకుందునో లేదో.
ఏ ఇప్పుడు ఏమైందనే ఓకే అట్లా అంటావు? ఇది నా బాధ్యత కదనే.
బాధ్యతేనయ్యా, నేను కాదంటలేను. కానీ పోయినోనివి మళ్ళీ గుర్తుకొచ్చి మర్రచ్చినావు చూసినావా, అదయ్యా నీ గొప్పతనం.
అందులో గొప్పతనం ఏముంది? నా దగ్గర ట్రాక్టర్ ఉన్నా హార్వెస్టర్ ఉన్నా నేను అనాథని చెప్పి నన్ను పిల్లని నీకు ఎవరు ముందు రాలే. అమ్మ నా లేనోడు ఎట్లా పెరిగాడు అని అంత దూరం కొట్టారు. కానీ మీ అమ్మ మాత్రం అవన్నీ ఏం ఆలోచించకుండా నాకు నిన్నిచ్చి పెళ్లి చేసింది.
నువ్వు అనాథవని మా అమ్మ నీకిచ్చి పెళ్లి చేసినందుకు ఆ కృతజ్ఞతతోటి ఇంట్లో పప్పులుప్పుల కానుంచి చిన్న నుంచి పెద్ద ఖర్చుల దాకా, ఇంటి కరెంటు బిల్లులు, మా చెల్లె కాలేజీ ఫీజులు, అంతెందుకు ఇప్పుడు మా అమ్మకి యాక్సిడెంట్ అయితే ఆ ఖర్చులన్నీ నువ్వే పెట్టుకున్నావు. ఇంతకంటే మంచోడు ఇంకెవరుంటారు చెప్పయ్యా.
గవర్నకి ఇప్పుడు ఎందుకే? అయినా ఇది నా ఇల్లే, నువ్వు నా పెళ్ళానివి, నా అత్తమ్మ నా మరదలు, నేను కాకుండా ఎవరు పెడతారే?
అంత మంచిదే గాని బావా, నాకు ఒక విషయంలో చాలా బాధ అనిపిస్తుంది.
ఉం? ఏంటిదే?
ఇప్పుడు నువ్వేమో మా అమ్మ కష్టాన్ని నీ కష్టంలాగా అనుకుంటాను. మా అమ్మ మా చెల్లెకి కూడా ఇల్లరికం అల్లుని తీసుకొద్దాం అనుకుంటాంది. ఆయన ఎట్లుంటాడో ఏమో, నాకు మస్తు భయం అవుతుంది. నీ లెక్క ఉంటాడా?
ఇగో ప్రియా, నా లెక్క ఉన్నా లేకపోయినా మీ అమ్మ మంచి మనసుకు, మీ చెల్లె మంచి మనసుకు మంచోళ్ళే దొరుకుతారే.
ఏమో బావా, నువ్వు ఎంత చెప్పినా నా మనసు ఒప్పుకుంటలేదు. అయినా నేను సంబంధం చూస్తాను, నువ్వెందుకు చెప్పినావు?
ఏందే గట్లా అంటావు? ఇప్పుడు నేను సంబంధంతో ఏమైంది? అయినా నేను కాకుండా ఎవరు చూస్తారు సంబంధం?
అది కాదు బావా, ఇప్పుడు నువ్వు కొత్త అల్లుని తీసుకొచ్చి ఇంట్లో పెడితే నీకిచ్చే మర్యాద తగ్గదా చెప్పు. ఆయన మంచిగా చూసుకుంటే నువ్వు బాధపడవు చెప్పు.
అట్లా కాదే, ఎంతైనా కొత్త అల్లుడిని ఖచ్చితంగా మంచిగా చూసుకుంటారు. అట్లా అని చెప్పి నన్ను తక్కువ అవుతావు చెప్పు. నాకు నమ్మకం ఉంది మీ అమ్మ ఇద్దరిని సమానం అవుతుందని.
ఏమో బావా, నీ నమ్మకమే నిన్ను కాపాడాలి.
అయినా నువ్వేంది ప్రతిదానికి ఏదో లేని పని అనుమానం పెట్టుకుంటా ఉంటావు. సరే మీ అమ్మకి అన్నం అయితే అయిపో, నేను పొలం దాకా పోయేస్తా.
ఆగో, ఇంటి దాకా వచ్చి అన్నం తినకుండా పోతావా? తినిపోదు బా.
నేను పొద్దు నుంచి పొలం కాడ పోలేదు, పోయేస్తా, మీరు తినిపోర్రి.
మళ్ళొచ్చుడు ఎందుకు, తినిపోతే కాదా?
మీరు తినిపోరు, వస్తా అప్పుడు.
అయ్యో ఏందో ఏమో ఈయన మారని మారడిగా. ఛీ!
ప్రియా
ఆ అమ్మ అత్తానా?
అడగాను నొప్పి ఎట్లా పోతుంది? అబ్బో ముట్టకు నొత్తాంది,
ఇప్పుడు నొప్పి ఎట్లున్నది అవ్వా?
ఏ గిట్లనే నొత్తాంది బిడ్డ, ఏం చేయాలి?
నొప్పుల గోళీలు వేసుకున్నావా?
వేసుకున్నా. ఇది చిన్నదానికి పని చెప్తే అటేనా అనే నీళ్లు తెమ్మని చెప్పిన ఎదవారాయే. వైష్ణవి
దానికి పని వస్తుంది, దానికి ఎగరం తెలుసు అని చెప్పి దాన్ని రా తీసుకురమ్మని చెప్పినావా? ఇంకా దాన్ని తీసుకొచ్చి ఇంట్లోనే పెడతా అంటాను. నేను దానికి చేయాలి, రేపు అది చేసుకున్న దాని మొగుడికి కూడా నేనే చేయాలి.
నీళ్లు పట్టేదాకా ఆగరానే.
చేత తీ బిడ్డ, అదే నిమ్మలంగా పని. అవునే బిడ్డ, అల్లుడు కనబడతలేడు, ఎటు పోయిండే?
పొలం కాడికి పోయేస్తానని పోయిండే. గా రమక్కున్నది కదా, ఎలా చిట్టెత్తుకోమని చెప్పింది. అడిగి పోయి పైసలు పట్టుకొత్తాను పోయిండు.
చూసినావా బిడ్డ, అల్లుడు బంగారం అసంటు మనిషి. చిన్న చిన్న ఖర్చుల కానుంచెల్లి అల్లుడే ముందట పడేలా తీసుకురావట్టే. నిన్న చిన్నదానికి పెళ్లి చేద్దామన్న ముచ్చట తీసిండో లేదో, ఈడ చిట్టి ఆడ చిట్టి అని నాలుగైదు చిట్టీలు వేసిండు. ఆ పైసలన్నీ ఎత్తి దీనికి బంగారం తీసుకుంటాను అనుకుంటాను కావచ్చు. మీ బాపు ఉన్నప్పుడు మనకిద్దరు ఆడపిల్లగాళ్ళు అయ్యా అంటే రూపాయి కూడా ఖర్చు పెట్టలేదే మీ అయ్యా. నేనే వంద రూపాయలు కావాలన్నా ఈడ ఆడ అనుకుంటా వాళ్ళింటికి పోయి వీళ్ళింటికి పోయి తీసుకొచ్చి ఇంట్లోకి వెళ్ళదిత్తు. గంత పట్టి లేకుండా ఉండేది మీ అయ్యా. ఎంతగానం చేస్తే మీరు ఇంత పెద్దోళ్ళు అయ్యారు. అల్లుడు బంగారం అసంటు మనిషే, దేవుడు అసంటు అల్లుడు దొరికిండు నాకు. ఇంత కట్టపడ్డందుకు నా అల్లుడు అన్ని పనులు ముందట ఉండి చేస్తాండు.
అమ్మా, నీకు ఆయన మీద ప్రేమ ఉన్నది, ఆయనకు మన మీద బాధ్యత ఉన్నది. ఇదంతా మంచిగానే ఉన్నది కానీ రేపు చెల్లెకి పెళ్ళి అయినాక ఇద్దరు అల్లుడిని ఒక్క లెక్కనే చూస్తావాయే?
ఏంది బిడ్డ గట్ల మాట్లాడుతున్నావు? ఇద్దరు బిడ్డల్ని సమానంగా చూసిన నేను ఇద్దరు అల్లులను సమానంగా చూడనా? దీన్ని బయట సంబంధానికి ఇచ్చి చేస్తే వాళ్ళు ఎట్లా చూసుకుంటారు అన్న బాధకు నేను చచ్చిపోదునే. అందుకే ఇల్లరికం సంబంధం చూసి అల్లుడిని ఇంటికి తీసుకొచ్చుకుందాం అనుకుంటానా. ఇద్దరు అల్లుళ్ళు మన ఇంట్లోనే ఉంటారు కదనే, వాళ్ళు ఎట్లుంటారు ఏందనేది వాళ్ళ బాధ్యత నా మీదనే ఉంటది కదా బిడ్డ. నువ్వేం ఆలోచించకే, దేని గురించి ఆలోచించకు. పెద్దల్లునికి మాట రాకుండా నేను చూసుకుంటా. నీ మొగనికి ఏం మాట రాదు కదా, సపరేకుండు.
ఏమోనమ్మా, నీకంతా తెలుసు కదా, నీ ఇష్టం ఇక. ఆగు, ఆయన వస్తాడు.
అయ్యో అత్తమ్మ, కూర్చో కూర్చో కూర్చో. అయితే అత్తమ్మ, పొద్దునార అమ్మక ఫోన్ చేసింది, మీకు చిట్టి వచ్చింది, చిట్టి తీసుకుపోరా అని. ఇక పైసలు తీసుకొచ్చినా తీసుకోరు.
అయ్యో అల్లుడు, పైసలు నాకెందుకు? అన్ని పనులు నీ చేతనే ఇలా తీసుకొచ్చినావు. ఈ పైసలు కూడా నీ దగ్గరనే ఉండని. రేపు బిడ్డ నువ్వు ఇద్దరు కలిసిపోయి బంగారం కొనుక్కరాంది.
అయ్యో నాతో ఏడవుతుంది, మీరిద్దరు పోయి తీసుకురార్రి.
అద్దు బిడ్డ, చిన్నదాని కార్యం కూడా నీ చేతుల మీద ఎల్లదీస్తే నాకు సంతోషం అనిపిస్తుంది బిడ్డ. రేపు పొద్దుగాల పోయి మీరే బంగారం కొనుక్కరాండి. అయినా కూడా నాకు పానం మంచిగా లేదు, నేను అటు ఇటు కూడా పోయేటట్లేను కదా బిడ్డ. సరేనా
సరే అత్తమ్మ. ప్రియా అన్నమిద్దురా.
అల్లుడు?
ఏందత్తమ్మ?
ఆ, ఓ ముచ్చట చెప్పుడు మర్చిపోయిన బిడ్డ. మన భాస్కర్ లేడా ఊళ్ళే?
ఏ భాస్కర్ అత్తమ్మ?
అదే బిడ్డ, పోలీస్ మన చి పోస్ట్ ఆఫీస్ కాడ లేడా భాస్కరు?
అవును, ఏమైంది?
ఆయనకేం కాలేదు బిడ్డ. మొన్న చిన్నదానికి ఓ సంబంధం చూడమని చెప్పిన, ఆయనే ఓ సంబంధం చూసిండట. పిల్లగాడు పోలీస్ అట. అవ్వ అయ్య చిన్నప్పుడే చచ్చిపోయిండట, మేనమామనే సాధిండట. ఇక పిల్లగాడు మంచోడు అన్న ముచ్చట వినబడ్డది. నువ్వు పోయి చూసత్తే వాళ్ళను నాడు రమ్మంటే వాళ్ళు వస్తారు. ఇక మాట ముచ్చట ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం బిడ్డ. ఆ ముచ్చట నేను నీతో చెప్తాను ఆగిన.
అగో అత్తమ్మ, పోలీస్ అంటున్నావు, మరి ఇల్లరికానికి ఒప్పుకున్నాడా?
అయ్యో బిడ్డ, నీకు వచ్చిన ఆలోచన నాకు కూడా వచ్చింది. వాళ్ళ మామతోని గిదే ముచ్చట అన్న, మరి ఇల్లరికంకు ఒప్పుకుంటాడా అంటే ఆయన చిన్నప్పటి నుంచి ఒంటిగానే పెరిగింది కదా, ఉమ్మడి కుటుంబం అంటేనే ఇష్టం అని చెప్పిండు వాళ్ళ మామ కూడా. వాళ్ళ అత్త కూడా చిన్నప్పటి నుంచి బాగా రాసి రంపాన పెట్టిందట పిల్లగాన్ని. అందుకే వాళ్ళ మామ హాస్టల్ నుంచి చదివిపించిండట. ఒప్పుకున్నారు.
సరే తీ అత్తమ్మ, ఒప్పుకుంటే నయమేనా. ఒకసారి అయితే తన నంబర్ అయితే తీయరి, నేను అప్పుడు పోయి మాట్లాడతా. సరేనా అత్తమ్మ?
సరే బిడ్డ.
ప్రియా అన్నమిద్దవా?
ఆ.
అమ్మా ఆయనకి అన్నం పెట్టత్తా.
అవు బిడ్డ, ఏం కూర వండినవే?
కాకరకాయ పొద్దున్నే కదనే తిన్నావు, ఏమో తెలవనట్టు మాట్లాడతాను.
ఆ తిన్నా అని మర్చిపోయినే. అల్లుడు గా కాకరకాయ కూరతో తింటాడా అని దుకాణంలోకి నాలుగు కోడిగుడ్లు తెపో, కోడిగుడ్ల కూర వండు.
ఏమైతుంది ఒక పూటకి మా తింటాడు.
అరే చెప్తే అర్థమైతలేదా అనే? మంచి కూర ఉంటే బుక్ ఎక్కువ తింటాడు. ఎందుకట్లా చేస్తాను? చెప్పిన మాట విని పోయి తేపో.
సరే.
ఏం చూస్తానవే కూకుండి?
ఏందే?
అది కోడిగుడ్లు తెచ్చేవరకు పోయి ఉల్లిగడ్డలు కొయ్యిపో.
సరే తీ.
ఏ పని చెప్పేదాకా చేయదట. పెద్దదానికి నిగ్రహం చిన్నదానికి లేకనే లేకపాయే. ఎట్లనో ఏమో, ఎట్లా బతుకుతుందో ఏమో, దీంతో గోసనే ఉన్నది. ఓ పాడబడా ఎక్కడ నొత్తాను.
నీ అవ్వకి ఎంతసేపు అవుతుంది ఇక్కడికి వచ్చి, ఇంకా అవుతాడు మనిషి. అది వస్తాడుగా.
సారీ అన్న, వెయిట్ చేయించిన.
అయినా నువ్వేంది, మా అత్తమ్మ ఆల్రెడీ పోలీస్ అని చెప్పింది కదా, నువ్వు గ్రౌండ్ కమ్మన్నావు.
సెలెక్ట్ అయినా కానీ ఇంకా పోస్టింగ్ వాళ్ళే. నాకు తెలిసి ఇంకా రెండు మూడు రోజుల్లో పోస్టింగ్ పడుతుంది. ఈ ఇంటికన్నా ఖాళీగా ఉన్నా కదా, మళ్ళీ పోస్టింగ్ పడ్డ తర్వాత వీలైతే వీలు కదా అని ఇప్పుడు రన్నింగ్ చేసుకుంటాను. ఇక్కడికి వస్తే నాకు తెలిసిన వాళ్ళు కూడా ఇక్కడనే ఉన్నారు, వాళ్ళని కూడా పరిచయం చేయించినట్టు ఉంటుంది. అందుకని ఇక్కడికి రమ్మని చెప్పిన. ఇక నా ఇక్కడ నా మంచి సైడ్ కూడా మీకు తెలుస్తుంది, వాళ్ళు చెప్తారు కదా, మా దోస్తులు ఇట్లా వాళ్ళు ఉన్నారు, మనం మాట్లాడుకోవడానికి కూడా ఫ్రీగా ఉంటుంది. అందుకే గ్రౌండ్కి రమ్మని చెప్పిన.
అది సరే కానీ నీకు అంతా ఓకేనా మరి? మరి మా అత్తమ్మ మీ మామయ్యతో నీకు అన్నీ మాట్లాడిందా?
మాట్లాడింది అన్న. అదే మీరు ఏం అడుగుతారో నాకు కూడా అర్థమైంది. మా మామయ్య కూడా నాకు అన్నీ చెప్పిండు. మీ అత్తమ్మ అన్న దానికి అన్నిటికీ నాకు సరే.
అదే ఏదున్నా ముందే మాట్లాడుకుంటే బాగుంటుందని వచ్చిన.
కరెక్టే అన్న, మీరు చెప్పింది కూడా కరెక్టే. నాకు అన్నీ ఓకే అన్న.
సరే సరే, మరి మీ మామయ్యని తీసుకొని ఒకసారి రారి, మాట్లాడదాం, సరేనా?
సరే అన్న, తీసుకొని వస్తా.
ఓకే.
అరే గణేష్ ఇట్రా.
అత్తనా అత్తనా.
అరే గణేష్, నీదో పోలీసు నౌకరి, నీకున్న నౌకరికి మంచి మంచి సంబంధాలు వస్తున్నాయి. నువ్వు అవన్నిటిని కాదనుకొని ఇళ్ళని ఇల్లరికం సంబంధం కావాలనుకుంటాను. ఈ ఇల్లరికం సంబంధం అవసరం ఆరా? మరొకసారి ఆలోచించుకో.
మావయ్య, ఇప్పుడు నువ్వు అన్నట్టు నేను పెళ్లి చేసుకునే అమ్మాయిని ఇంటికి తీసుకొచ్చుకుంటే ఇన్ని రోజులు నేను ఒక్కనే ఉన్నా, ఇప్పుడు ఇద్దరం అవుతావు. సంవత్సరానికో రెండు సంవత్సరానికో పిల్ల పిల్లాడు పుడతాడు, మా అంటే ముగ్గురం అవుతాం కావచ్చు. ఇన్ని రోజులు నేను అమ్మ నాన్న లేకుండా పెరిగిన, అసలు ఫ్యామిలీ అంటే ఏంటో తెలియకుండా పెరిగిన. నా కొడుకు కూడా అట్నే పెరగాలమ్మా. అదే నేను నేనే పెళ్లి చేసుకుని వాళ్ళ ఇంటికైనా అనుకో, వాళ్ళ అమ్మ ఉంటుంది, మొన్న మాట్లాడిండు కదా వాళ్ళ బావ నాకు అన్న అవుతాడు, ఆయన ఉంటాడు, వాళ్ళ అక్క ఉంటుంది, పెద్ద ఫ్యామిలీ ఉంటుంది. నీ ఇన్ని రోజులు అయితే ఏదైతే కోల్పోయానో అదే ఆ ఇంట్లో నాకు దొరుకుతుంది మావా. అందుకే మావా నేను ఆ ఇంట్లో పోతా అంటున్నా.
అట్లని కాదురా గణేష్, ఇల్లరికం పోతే ఏమవుతుంది అంటే ఇంట్లో అల్లునికి విలువ ఇయ్యర్రా. అసలే ఇప్పుడు నీది పోలీసు నౌకరి, నీకు బయట సమాజంలో ఎట్లుంటుంది మర్యాద మంచిగా ఇస్తారు, ఆడ గౌరవం ఇట్లా అన్నీ మంచిగా ఉంటాయి. ఆ గౌరవం నీకు ఇల్లరికం పోతే ఇంట్లో దొరుకుతుందని నేనైతే అనుకోను. అట్లా లేనప్పుడు నువ్వు అదంతా తట్టుకోగలుగుతావారా? ఆలోచించుకో మరి.
మావయ్య, నువ్వేమో ఆ ఇంటికి అల్లుడుగా పోతానని నువ్వు అనుకుంటాను, కానీ నేను ఆ ఇంటికి కొడుగా పోతానని నేను అనుకుంటాను. కొడుకు మర్యాద ఎందుకు మావ? పోందా, మన కోసం చూస్తారు కావచ్చు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈయనే మనకొండరు, పక్కూరేనే.
మానకొండరేనా? మరి మీ అల్లుడు?
మా అల్లుడు హైదరాబాద్ వెళ్తాడు, హైదరాబాద్ ఉంటాడు,
అయ్యో, మీతో ఉన్నాడా?
మాతోటి ఉంటాడు. ఇక చిన్నప్పటి నుంచి హైదరాబాద్లో చదివించిన, ఎందుకంటే ఇక మా పిల్ల ఉన్నది కదా, ఆమె ఇక మా తరపున వాళ్ళను ఓర్వది, మా సొంత అక్క కొడుకే.
ఉమ్, ఉమ్,
ఇక చిన్నప్పుడే వీళ్ళ అమ్మ నాయన చచ్చిపోయారు, ఇక బాధ్యత అంతా నేనే తీసుకున్నా.
ఉమ్.
ఇక అప్పటి నుంచి హైదరాబాద్లో చదివిస్తాను.
అదే.
ఇప్పుడు మొన్ననే పోలీసు నౌకరు కొట్టిండు.
పోలీసు నౌకరు కొట్టిండా? మరి నౌకరు ఎక్కడ వచ్చేటట్టున్నది?
ఈ దగ్గరనే వస్తుంది అత్తమ్మ, అంటే ఇంక పోస్టింగ్ పడలేదు, ఎట్లయినా మన ఊరు దగ్గరనే వస్తుంది, మనలో పడేది కూడా నమ్మకం లేదు, చూడాలి ఇక.
అయితే పిల్లానికి అమ్మనాన్న లేరా?
అమ్మ నాన్న లేరు.
ఉమ్. నాకు కూడా అమ్మనాన్న లేరే. ఇక దేవుడు అందరికీ అన్ని ఇస్తాడా?
మరి ఇంతకు మీరేం చేస్తారే?
<laughs> నేనా?
ఆయన నా కుమారు, ఆయనకు మీ లెక్క గవర్నమెంట్ నౌకరు లేదు. ఓ ట్రాక్టర్ ఉన్నది, ఓ హార్వెస్టర్ ఉన్నది. వాళ్ళ పొలం వీళ్ళ పొలం కౌలు చేసుకుంటూ ఉంటాడు గంతే.
అయినా వ్యవసాయంలో అంత కష్టం ఉన్నదిగా, ఎట్లా బతుకుతారో ఏమో పాపం.
ఈయన లెక్క ఏమన్నా గవర్నమెంట్ నౌకరా? ఇట్లనో అట్లనో ఇట్లనో ఇట్లా తీసుకుంటా వస్తాను, ఏం చేస్తా.
ప్రియా, ఏమైందే? తొందర తీసుకురా వైష్ణవిని.
మీరు పిల్ల ఫోటో చూపిమని అడిగిందట కదా, మా ఇళ్ళల్లా పిల్ల ఫోటో చూసేటట్లేదు. అందుకే ముఖం ముఖం మాట్లాడుకున్నది వేరే ఉంటది, ముఖం ముఖం చూసుకున్నది వేరే ఉంటది కదా. నా బిడ్డ పేరు వైష్ణవి.
ఏ సరే అయితమే కానీ నేను కూడా అడగపోదు కానీ వీడు చూస్తాడని అడిగిన, దాందే ఉంది. కానీ ఎవరా గణేష్, అమ్మాయి నచ్చిందారా?
నాదేముంది మావ, నువ్వు ఎట్లా అంటే అట్లా. చిన్నప్పటికెళ్ళి నాకేం కావాలో నువ్వు చూసుకోలేదా? ఇది కూడా అంతే, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే.
వైష్ణవి, పిల్లగా నచ్చిందా బిడ్డ?
మీ ఇష్టం అమ్మా.
కుమారు, పిల్లకు పిల్లగా నచ్చిండు, పిల్లగానికి కూడా పిల్ల నచ్చింది కదా.
ఉం.
మంచి రోజు చూసుకొని పెళ్లికి ముహూర్తం పెట్టుకుందాం.
సరే మంచిది.
అగో ఏమైంది? అందరూ ఏమో తినడానికి కూర్చుంటే నువ్వేం గిన్నెలు పడ్డావు?
ఏం లేదు,
ఏం లే అంటది, నడుతుందన్నాడు. మరి
నాకు ఆకలి అయితే లేదు. నీకు ఆకలి అయితే నువ్వు పోయి తినిపో.
ఏమైంది గంతగానం మీద ఉన్నావు?
ఏమైందా ఇప్పుడు? మా అమ్మ ఏమన్నది నీకు అర్థం కాలే?
మీ అమ్మనా? దేని గురించి?
అగో దేని గురించి అంటావేంది? నాకు అర్థం కాక అడుగుతా. ఇప్పుడు ఆయనని వాళ్ళు అడిగారు ఏం చేస్తావని, సర్కార్ నౌకరు చేస్తాడు, పోలీస్ జాబ్ చేస్తాడని చెప్పిండ్రు. నిన్ను అడిగిర్రు ఇవి ఏం చేస్తావని, మా అమ్మ ఏం సమాధానం చెప్పింది? ఆయనకి ట్రాక్టర్ ఉన్నది, హార్వెస్టర్ ఉన్నది, వ్యవసాయం చేస్తాడని ఎంత తీసి పడేసినట్టు మాట్లాడింది. నీకేం అనిపించలేదా?
ఏమనిపించిందంటే బాధ అనిపించింది. అయినా మీ అమ్మ కావాలని చెప్పిందా చెప్పు? ఏదో మాటలు వచ్చినట్టుంది, గీంతానికి ఫీల్ అవ్వడానికే పదిందన్నాడు.
అట్లా కాదయ్యా, మా అమ్మ ఎవరు లేనప్పుడు నిన్ను నెత్తిన పెట్టుకొని చూసుకుంటది. వాళ్ళందరి ముందు నిన్ను తీసి పడేసినట్టు మాట్లాడితే నాతో అయితలేదయ్యా, నాతో కాదు. నువ్వు నేను కాసేపు ఉండే సత్తా, నువ్వు పోయి తినిపో.
అది కాదే ప్రియ, మీ అమ్మ నన్ను ఏదో అన్నదని నీకు కోపం వచ్చింది, నాకు కూడా కోపం వచ్చింది అనుకో, బంధాలు విడిపోతే కొన్ని కొన్ని చూసి చూడనట్టు వదిలేయాలి. పోదాంపా.
కాదు బావా, నీకున్నంత ఓపిక నాకు లేదు, నీకున్నంత మంచితనం నాకు లేదు. నేను కాసేపు అయినా కత్తా. ఇప్పుడు నేను ఆడికి వచ్చింది అనుకో, మా అమ్మ నేను కోపంలో ఏదో ఒకటి అంట. నాకు కోపం తగ్గిన తర్వాత నేనే అత్త. నువ్వు పో బావా, నువ్వు పో బావా, నేను అత్త పో.
ఇప్పుడే గిట్ల మా అమ్మ మాట్లాడితే రేపు చిన్నల్లుడు ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మా బావ ఎన్ని అవమానాలు పడాలో ఏందో చూస్తా. రేపు పెళ్ళైన తర్వాత మా అమ్మ గిట్ల మా బావని ఏమన్నా అనాలే, ఇప్పుడు చెప్తా దాని సంగతి.